దేవుని బిడ్డలారా, యేసయ్య ఈరోజు మనతో మాట్లాడే మాట ఏంటంటే, దేవుని మాటలను ఆలకించి ఉంటే, దేవుని వాగ్దానాలను నువ్వు ఆలకించి ఉంటే, దేవుని మాటను విని దాని ప్రకారం నువ్వు నడుస్తూ ఉంటే యేసయ్య ఎప్పుడు మనతోనే ఉంటాడు. యేసయ్య ఇదిగో అమ్మ ఉంది, నాన్నున్నాడు, నీకు వాళ్ళకిద్దరు కొడుకులు. ఎవరిని ఎక్కువ ప్రేమిస్తారు? లేకపోతే ఎవరికైనా ఎవరికి పని చెప్తారు? చేయనోడికి చెప్తారా? అరే మార్కెట్కి వెళ్ళేదని తీసుకురా, నేను వెళ్ళమ్మా అని వెళ్ళిపోతాడు. ఎవరిని పిలిచి చెప్తారు? ఎవడైతే వింటారో వారికే పని చెప్తారు. ఎవరైతే తల్లిదండ్రుల మాటను వింటారో వారినే ఎక్కువగా తల్లిదండ్రులు ప్రేమిస్తారు. అలాగే దేవుని మాటను మనం వినాలి, ఆలకించాలి. అయితే దేవుని ఆశీర్వాదాలు నీలో, నీ ఇంటిలో ఉండాలంటే, నీ కుటుంబంలో ఉండాలంటే, దేవుని కృప నీ ఇంట్లో నీ కుటుంబంలో ఉండాలి అంటే, దేవుని పరిశుద్ధాత్మ శక్తి నీ కుటుంబంలో ఉండాలి అంటే నువ్వేం చేయాలి? సమూయేలు 2వ గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
సమూయేలు 2వ గ్రంథము 6వ అధ్యాయము 8వ వచనం నుండి కొన్ని వచనాలు మనం చదువుకుందాం.
ఆ రీతిగా యావే ఉస్సా మీద పడినందుకు దావీదు అనుగ్రహించుకొనెను.
ఆ ఆ ఆ ఆ ఆ
ఆ తావు నేటికిని పెరస్సు ఉస్సా అని పిలువబడుచున్నది.
ఆ
నాడు దావీదు యావేకు భయపడి దైవ మందసమును ఇంటికి కొనిపోవుట మేలాయని అనుమానపడెను.
ఆ ఆ ఆ చూడండి, ఇక్కడ మందస్థాన్ని ఫిలిష్తీయుల దగ్గర నుంచి తీసుకొచ్చేటప్పుడు బండి మీద తీసుకుని వస్తూ ఉంటే ఆ మందస్థానం తాకిన ఉజ్జి అక్కడికక్కడే మరణిస్తాడు. అది చూసిన దావీదు భయపడిపోతాడు. అమ్మో, ఊరికే దాన్ని తాకిన వెంట అంటే సడన్గా అది అంటే గొయ్యిలు వచ్చినప్పుడు ఆ బండి అలా ఇలా షేక్ అయినప్పుడు ఒక వ్యక్తి ఆ బండిని ఆపటానికి అలా పట్టుకునేసరికి, మందసాన్ని పట్టుకునేసరికి అక్కడికక్కడే చనిపోతాడు. మీకు చాలాసార్లు చెప్పాను ఈ వాక్యం. ఆ మందస్సంలో ఏముంటుంది? అహరోను చిగురించు కర్ర, మన్నా, 10 ఆజ్ఞల పలకలు. ఎంత పవర్ఫుల్ అండి, ఎంత శక్తివంతమైన మందస్సం అది. దేవుడు సృష్టించిన వస్తువులు 10 ఆజ్ఞలు, దేవుడు ఆకాశం నుండి పంపించిన మన్నా, చిగురించి ఆరోను కర్ర.
ఈ మందస్థాన్ని ఎక్కడికైతే తీసుకుని వెళ్తున్నారో అక్కడ ఇజ్రాయేల్ ప్రజలకి విజయము సాధించేవాళ్ళు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ మందస్సంలో ఉన్నాడు. దేవుని ఆత్మ ఆ మందసాన్ని తాకి ఉంది. దేవుని ప్రజెన్స్ అనేది ఆ మందస్సంలో ఉంది. అర్థమవుతుందండి నేను చెప్పే మాటలు? ప్రైజ్ అలా. అందుకని ఆ మందస్థం ఎక్కడికైతే తీసుకెళ్ళారో అక్కడ విజయాన్ని వాళ్ళు సాధించేవాళ్ళు. అంత పవర్ఫుల్ అనమాట. ఆ ఉజ్జీ చనిపోవటం దావీదు చూసి భయపడిపోతారమ్మో, ఈ మందస్థాన్ని కానీ నేను ఎక్కడికన్నా తీసుకుని వెళితే, లేకపోతే నా ఇంట్లో పెట్టుకుంటే, లేదా రాజభవనంలో పెట్టుకుంటే ఏమైపోతానని భయం వేసి ఆ మందస్థాన్ని మరొకరి ఇంట్లో ఉంచుతాడు దావీదు. ఎవరింట్లో అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఎందుకంటే వినాలి. మన కుటుంబంలో దేవుని ఆశీర్వాదాలు రావాలి అంటే, మన కుటుంబంలో ఎదురవుతున్న సమస్యలు పోవాలంటే దేవుడు ఉండాలి. మన కుటుంబంలో, మన జీవితాల్లో దేవుడు ఉండాలి. దేవుని కృప అనేది ఎప్పుడు కూడా మన కుటుంబంలో ఉండాలి. దేవుని బిడ్డలారా గమనించండి. నిర్జీవమైన మనుషులు ఉంటారు కొంతమంది, స్పెషల్ యూత్ అనుకోండి. అలా వస్తారు, అలా వెళ్ళిపోతారు. ఎన్ని చెప్పినా వాళ్ళ బుర్రకెక్కదు. ఒకవేళ బుర్రకెక్కితే ఎక్కిందనుకో, దేవుడు మాట్లాడినప్పుడు ఆ మాటలు ఆలకించారు అనుకో, వాళ్ళ జీవితం మరొక విధంగా ఉంటుంది. దేవుడు మరొక మార్గంలో వాళ్ళని నడిపిస్తాడు. యేసయ్య మరొక మార్గంలో వాళ్ళు నడిపిస్తారు. ఎప్పుడైతే వాళ్ళు వినకుండా మొండితనంగా ఉన్నారో, ఎక్కడేసిన గొంగలి అక్కడే. దావీదు లాంటి మహారాజు దావీదు నాతాను ప్రవక్త వచ్చి చెప్పినప్పుడు చిన్నపిల్లోళ్ళలాగా ఏడుస్తున్నాడు, అయ్యో ప్రభువా నేను తప్పు చేశానని. నాతాను ప్రవక్త దావీదు దగ్గరికి వచ్చి, దావీదు నువ్వు చాలా మిస్టేక్ చేసి, చాలా పొరపాటు చేసి దేవునికి వ్యతిరేకంగా నువ్వు కార్యం చేసావు, దేవునికి వ్యతిరేకంగా నువ్వు జీవిస్తున్నావు అన్నప్పుడు దావీదు అక్కడే ఎక్కెక్కి ఏడుస్తున్నాడు, ప్రభువా నన్ను క్షమించు అని. మహారాజు, రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజు దావీదు ఒక రాయితో, చిన్న రాతితో గొలియాతును చంపిన శక్తిమంతుడు, బలమైన వాడు, దేవుని కృపకు పాత్రుడు దావీదు. నువ్వు తప్పు చేసావయ్యా అని చెప్పినప్పుడు నిజమే నేను తప్పు చేశానని ఏడుస్తూ ఉన్నాడు.
అది గ్రహించగలిగినాడే మనలో మార్పు అనేది వస్తుంది. మనం చీకట్లో ఉన్నామని గ్రహించుకున్నప్పుడే మనలో మార్పు వస్తుంది. నేను పాపంలో ఉన్నాను అని గ్రహించుకున్నప్పుడే మనలో మార్పు వస్తుంది. నేను సైతాను యొక్క మార్గంలో వెళుతున్నాను అనుకున్నప్పుడే మనలో మార్పు వస్తుంది. అది తెలియనంతకాలం ఎక్కడేసిన గొంగలి అక్కడే. నువ్వు పాపంలో ఉన్నావా, అదే పాపంలో నువ్వు ముందుకి వెళ్ళిపోతూ ఉంటావు. చూడండి, ఈ దావీదు మహారాజు చెప్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడంటే, చదువమ్మా.
నాడు దావీదు యావేకు భయపడి దైవ మందసమును ఇంటికి కొనిపోవుట మేలాయని అనుమానపడెను. కనుక అతడు మందసమును దావీదుపురము కొనిపోవుట చాలించి గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటికి చేర్చెను.
చూడండి, అమ్మో ఈ ఈ ఈ ఈ మందసము మా ఇంట్లోకి తీసుకుని వెళ్తే, దావీదుపురంలోకి తీసుకుని వెళ్తే ఏమన్నా మరి జరగకూడని సంఘటనలు జరుగుతాయని భయపడిపోయాడు దావీదు. ఓబేదెదోముని పిలిచి, అయ్యా ఇది మీ ఇంట్లో ఉంచుకుంటావా అంటే ఓబేదెదోము అంగీకరించాడు. ఆ మందసము మీ ఇంట్లో ఉంచుతావా అన్నప్పుడు మేము ఉంచుకుంటామండి అని ఓబేదెదోము ఒప్పుకున్నప్పుడు ఆ మందస్థాన్ని తీసుకుని వెళ్ళి ఓబేదెదోము ఇంట్లో పెడతారు. ఎన్ని నెలలు? 3 నెలలు. వినాలి. నువ్వు ఒక్క గంట నీ ఇంట్లో మోకరించి ప్రార్థన చేయి, దానికి తగిన ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు. ఒక గంట నీ ఇంట్లో ఉండి నువ్వు దేవుని సన్నిధిలో దేవుని కన్నీటితో ప్రార్థన చేయి, దానికి తగిన ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు. నీ ఇంట్లోకి దేవుణ్ణి ఆహ్వానించు, దానికి తగిన ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు. నీ ఇంట్లో కొద్ది క్షణాలు బైబిల్ చదువుకో, దానికి తగిన ఫలితాన్ని పొందుకుంటావు. నీ ఇంట్లో నీవు, నీ భర్త, నీ పిల్లలందరూ కలిసి కుటుంబ ప్రార్థన చేయండి, దానికి తగిన ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు. నీ ఇంట్లో కూర్చుని నువ్వు దేవుణ్ణి కొద్ది క్షణాలు ఆరాధించు, దానికి తగిన ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు.